హాయ్ అండి అందరికీ, welcome back to Godari Palle Ruchulu and vlogs అండి. ఇక్కడ నేనైతే బెల్లం పాయసం చేస్తున్నాను. తమ్నైల్లో చూసేసారు కదా, ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఇక్కడ సగ్గుబియ్యాన్ని ఒక అరగంట సేపు నానబెట్టి ఈ విధంగా ఉడికించి పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని దాని మీద ఒక గిన్నె పెట్టి అందులో ఒక స్పూన్ వరకు నెయ్యి వేసి ఈ విధంగా కరిగించండి. కరిగిన తర్వాత జీడిపప్పు పలుకులు ఇందులో వేసి దోరగా వేపుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇక్కడ చూపిస్తున్న విధంగా ఈ విధంగా మంచి కలర్ వచ్చేంత వరకు వేపుకుని పక్క పెట్టుకోండి. ఇప్పుడు అందులో ఒక కప్పు సేమియా పలుకులు తీసుకోండి. సేమియాని తీసుకుని ఈ విధంగా దోరగా వేయించాలి, మాడిపోకుండా. మీడియం ఫ్లేమ్లో పెట్టి, ఆ స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ విధంగా అయితే వేయించాలి. చూసారు కదా, ఈ విధంగా వేగిపోయింది, పక్కకు పెట్టేయండి. ఇప్పుడు మరలా అదే గిన్నెలో ఒక అర లీటర్ చిక్కటి పాలను తీసుకోండి. అర లీటర్ పాలను తీసుకుని వీటిని కలుపుతూ మరిగించాలండి. ఈ లోపల మనం ఏంటంటే ఇక్కడ మిరియాలండి, మిరియాలు ఇక్కడ చూపిస్తున్నాను కదా, 7 మిరియాలు 2 ఇలాచీలు మెత్తగా పౌడర్ చేసి పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు పాలు మరిగినాయి కదా, ఈ మరిగిన పాలు సేమియా పలుకులు వేసి ఈ విధంగా ఉడికించండి. ఇది ఉడుకుతూ ఉన్నప్పుడే మనం దంచి పెట్టుకున్నాం కదండి మిరియాలు, అలాగే ఇలాచి, ఈ వీటిని కూడా వేసేసి వీటితో పాటు ఉడికించండి. మిరియాలు వేస్తే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఈ విధంగా వేసిన తర్వాత ఇప్పుడు చూసారా ఉడికిందో లేదా అని సేమియా పలుకు ఈ విధంగా చూసి ఉడికిన తర్వాత మనము ఉడకబెట్టి పెట్టుకున్నాం కదా ఏంటంటే సగ్గుబియ్యాన్ని, ఈ సగ్గుబియ్యం ఇందులో వేసేయాలండి. సిమ్లో పెట్టాలి. ఈ సగ్గుబియ్యం వేసేటప్పుడు మంట సిమ్లో పెట్టి వేసేసి ఇలా కలిపేసి స్టవ్ వెంటనే కట్టేసేయండి. కట్టేసి పక్కకు పెట్టేసి ఇప్పుడు మరొక గిన్నె తీసుకుని ఆ స్టవ్ మీద పెట్టుకుని ఒక కప్పు బెల్లము, పావు కప్పు బెల్లం, అంటే ఒక కప్పు అండ్ పావు కప్పు బెల్లం వేసి అది ములిగేంత వరకు జస్ట్ వాటర్ వేసి బెల్లాన్ని కరగనివ్వాలండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా కరగనివ్వాలి. మొత్తం అంతా కరిగిపోయిన తర్వాత అది చల్లారిన తర్వాత మనమైతే వడకెట్టుకుని మనం సేమియా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, అందులో వడకెట్టి ఈ విధంగా పోసేసుకొని శుభ్రంగా కలిపేయాలి. స్టవ్ మీద మాత్రం పెట్టకూడదండి. స్టవ్ కట్టేసి ఇది బెల్లం అనేది యాడ్ చేయాలి, లేకపోతే పాలు ఇరిగిపోతాయి. ఇక్కడ మనమైతే ఇలా ఈ విధంగా కలిపేసుకోవాలి. మొత్తం బెల్లం అంతా ఇందులో మిక్స్ అయ్యేంతగా మనమైతే కలిపేసుకోవాలి. చూడండి ఇక్కడ మొత్తం మిక్స్ అయిపోయిన తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసి సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. మన వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.